హలో ఫ్రెండ్స్, ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. కన్నయ్య ఇలా అంటూ ఉంటాడు. సాగర కన్యలో ఉండిపోయిన హీరోయిన్ సుందరితో ఇలా అంటాడు, సుందరి నువ్వు నేను అని అంటూ ఫ్రెండ్స్ అని అంటే ఫ్రెండ్స్ అని అంటుంది సుందరి. చాలా హ్యాపీగా కన్నయ్య ఫీల్ అవుతూ ఇలా చుట్టూ తిరుగుతూ ఉంటాడు. హే నా ఫ్రెండ్ సాగర కన్య నా ఫ్రెండ్ అని అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత అక్కడి నుంచి వాళ్ళ మావయ్య వెళ్ళిపోయి తను ఇలా తిరిగేది ఎక్కటానికి వెళ్తాడు, చక్రం తిరగటానికి. ఇంకా అప్పుడు అంతలోపు అక్కడ సెట్ చేసి కింద పడేలా చేయాలని ప్లాన్ చేస్తాడు కన్నయ్య వాళ్ళ మావయ్య. ఇక అక్కడ ఇక్కడ సుందరితో మాట్లాడుతూ ఉంటే వాళ్ళ బావ చూసి చాలా కోపంగా చూస్తూ ఉంటాడు కన్నయ్యని. ఆ తర్వాత ఇక్కడ వీల్ ఎక్కటానికి వెళ్ళిన దగ్గరికి వెళ్తారు కదా, ఇంకా అలా వెళ్ళినప్పుడు తను వెళ్ళిపోయి కన్నయ్య దాంట్లో ఎక్కి కూర్చుంటాడు. అది తిరుగుతూ ఉంటుంది. అప్పుడు ఇందాక నా పేరు అడిగావు కదా అని అంటే అవును అంటే ఎందుకు అని అంటూ అంటే సుందరి అంటుంది, నీ పేరు తెలుసుకుందామని అంటే నా పేరు బాల అంటే త్రిపుర అని ఇలా హీరోయిన్ చెప్తుంది. ఇంకా సుందరి అనేలోపే ఒక్కసారిగా అక్కడ వాళ్ళ బావ సుందరి వాళ్ళ బావ గట్టిగా అది లాగేస్తాడు. అది గిరగిరా తిరిగేస్తూ ఉంటుంది. అందులో కన్నయ్య గిరగిరా తిరిగిపోతూ ఉంటాడు, చాలా భయపడుతూ ఉంటాడు. ఇంకా అందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇంకా అందులో నుంచి పడిపోతాడా, పడిపోయి మళ్ళీ దెబ్బలు తగిలి గతం గుర్తుంటుందా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.